పద్నాలుగో రోజు యుద్ధం ముగిసిన తర్వాత అభిమన్యుణ్ణి చంపిన జయద్రథుణ్ణి అంటే సింధురాజుని పద్నాలుగో రోజున మన అర్జునుడు చంపేస్తాడు. అయితే ఆ రోజు అభిమన్యుణ్ణి చంపిన జయద్రథుడిని అంటే సింధురాజుని పగ తీర్చుకున్నందుకు ఇంకా అభిమన్యుడిపై చితి పేర్చుతాడన్నట్టు మన అర్జునుడు. తద్వారా తన పుత్రుని ఆత్మకు శాంతి కలుగుతుందని రాత్రి వేళలో అంటే ఆయన పదమూడవ రోజుని చనిపోతాడు అభిమన్యుడు. కానీ తనను చంపిన వాడిని చంపేసి తన తండ్రి తన ఆత్మకు శాంతి కలిగిస్తాడు పద్నాలుగో రోజు. ఈ విధంగా అర్జునుడు తన చితిపై మంట పేర్చేటప్పుడు అటువైపు నుంచి మన దుర్మార్గులైన కౌరవులు రాత్రి కూడా రాత్రి అవుతుందని ఆలోచించకుండా ఇంకా వీళ్ళపైన దాడి చేస్తారన్నట్టు. ఆ దాడిలో విరాట మహారాజు ఉంటారు కదండి, అంటే ఉత్తర వాళ్ళ తండ్రి అన్నట్టు. ముందు రోజు అభిమన్యుడు చనిపోతాడు అంటే ఉత్తర భర్త. తర్వాత పద్నాలుగో రోజు రాత్రి ఇంకా విరాట మహారాజు చనిపోతాడు. వాళ్ళు రాత్రిపూట దాడి చేయకూడదన్నట్టు యుద్ధం రాత్రిపూట చేయడం నిషేధము. అంటే సూర్యాస్తమయం అయిన తర్వాత యుద్ధం చేయడం అనేది చే అనేది ధర్మం కాదు. కానీ వాళ్ళు అర్జునుడిని ఎలాగైనా సరే చంపేద్దామని కుట్ర పన్నుతారు. మన కర్ణుడికి నువ్వు ఎలాగైనా సరే దివ్యాస్త్రాన్ని అర్జునుడిపై ప్ర ప్రయోగించి ఈరోజు రాత్రి వేళలోనే అతన్ని చంపేశాయని చెప్పేసి మన దుర్యోధనుడు కర్ణుడికి రెచ్చగొడతాడన్నట్టు. నువ్వు ఇన్ని రోజులైనా కూడా నీ దివ్యాస్త్రాన్ని ఎందుకు ఉపయోగించట్లేదు అని చెప్పేసి మన దుశ్శాసనుడు కూడా కర్ణుడికి నిందిస్తాడు. అంటాడు కూడా, లేదు నా శత్రువు రణభూమిలో నా ముందు నిల్చున్నప్పుడు నేను నా దివ్యాస్త్రాన్ని ఉపయోగించాలి, అప్పుడే దానికి పరమార్థం అనేది ఉంటుంది అని చెప్పేసి కర్ణుడు అంటాడు. ఈరోజు నేను ఖచ్చితంగా దివ్యాస్త్రాన్ని అర్జునుడిపై ప్రయోగించి రణభూమిలో నా శక్తి సామర్థ్యాలను చూపిస్తానని చెప్పేసి కర్ణుడు అంటాడన్నట్టు. ఈ విధంగా వాళ్ళు పద్నాలుగవ రోజు రాత్రి యుద్ధము చేయడం అనేది మొదలు పెడతారన్నట్టు. ఇంకా వాళ్ళు అంటే మన కృష్ణుడు అంటాడు, ఈ దుర్మార్గులకు రాత్రి పగలు అన్ని తేడా లేకుండా యుద్ధానికి ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నారు. అయితే ద అధర్మం చేసే వాళ్ళకి ఇంకా అధర్మాలు చేయడానికి వాళ్ళకు భయం అంటూ ఉండదు అని అంటాడు. అయితే మన పంచపాండవులు కూడా మనం కూడా పంచపాండవులమే ఉన్నాము, వీళ్ళు ఈ విధంగా దాడి చేస్తున్నప్పుడు మనం ఎందుకు ఊరుకుంటామని చెప్పేసి మన పంచపాండవులు కూడా ఆ తెల్ల వస్త్రాలలోనే వాళ్ళపైన దాడికి దిగుతారన్నట్టు. ఇంకా ఇంకా రాత్రిపూట యుద్ధం చేయడానికి పంచపాండవులు కూడా వాళ్ళు దాడిపై దిగి దిగితే వీళ్ళు ఏం చేస్తారండి, ఇంకా దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, తర్వాత అర్జునుడు, తర్వాత ధర్మాన్ని వీడిన ద్రోణాచార్యుడు కూడా, అంటే అందరికీ గురువైన ద్రోణాచార్యుడు, యుద్ధ ధర్మాలు తెరిచిన సేనాధిపతి ఈ విధంగా అధర్మం చేస్తుంటే మన భీముడు, నకులుడు, సహదేవుడు గురుదేవ మీకు ఈ విధంగా యుద్ధ ధర్మాన్ని విడనడానికి సిగ్గు లేదా అని చెప్పేసి ఈ విధంగా అంటాడన్నట్టు. అయితే ఇంకా కృష్ణుడు ధర్మాన్ని వీడిన వాళ్ళకి అధర్మం అధర్మం చేసే వారికి ఇంకో అధర్మం చేయడానికి పెద్దగా ఆలోచించరు, పాండవులారా, మీరు మీ కర్తవ్యాన్ని నిర్వర్తించండి అని చెప్పేసి మన అర్జునుడు ఇంకా రాత్రిపూటనే వాళ్ళపైన యుద్ధానికి దిగుతాడన్నట్టు. కర్ణుడు ఏ విధంగా అయినా సరే అర్జునుడిని చంపేద్దామని అనుకుంటాడన్నట్టు. ఇంకా కర్ణు కర్ణుడు మన అర్జునుడితో బీభత్సంగా యుద్ధాన్ని చేస్తూ ఉంటాడన్నట్టు ఆ రోజు. ఇంకా ఎలా అంటే ఇంకా ఆ రోజు ఆల్మోస్ట్ ఆల్ ఇంకా అర్జు అభిమన్యుడు చనిపోయేసరికి, ఇంకా విరాట మహారాజు చనిపోయేసరికి ఎలాగైనా సరే అర్జునుడు యుద్ధంలో బీభత్సం సృష్టిస్తున్నాడు అని చెప్పేసి ఇంకా పద్నాలుగో రోజు రాత్రే ఈ విధంగా యుద్ధం అనేది ధర్మనీతులకు విరుద్ధంగా యుద్ధం అనేది చేస్తారన్నట్టు. వెంటనే మన కృష్ణుడు భీముడికి, భీమ నీ పుత్రుడు ఘటోత్కచుడిని నువ్వు ఆహ్వానించు అని కృష్ణుడు ఈయనకి సందేశం ఇస్తాడన్నట్టు. అయితే భీముడు అంటే ఈ విధంగా యుద్ధంలో రాక్షసులను ఆహ్వానించరాదు కదా అని అంటాడు. అయితే ఈ విధంగా యుద్ధ నియమాలను విరుద్ధంగా యుద్ధం చేసినప్పుడు ఇలాంటి రాక్షసులకే రాక్షసులు మాత్రమే సమాధానం కరెక్ట్గా చెప్తారు. నువ్వు ఘటోత్కచుడు నీ పుత్రుడు కాబట్టి అవి యుద్ధం యుద్ధానికి విరుద్ధంగా ఏమి ఉండదు భీమ, నువ్వు ఈ ఈ రాక్షసులకు నీ పుత్రుడైన రాక్షసుతో సమాధానం చెప్పు అని చెప్పి అంటాడు. అయితే మన భీముడు తన పుత్రుడైన ఘటోత్కచుడిని యుద్ధానికి ఆహ్వానిస్తాడన్నట్టు. తన రక్తాన్ని చిందించి ఘటోత్కచ రా ఇక్కడికి, ఘటోత్కచ రా ఇక్కడికి అని చెప్పేసి మూడు సార్లు తను స్మరించేసరికి ఇంకా యుద్ధ భూమిలోకి మన ఘటోత్కచుడు వస్తాడన్నట్టు. ఘటోత్కచుడు ఎలా అంటే అతని కాలు ఒక పక్షం సైన్యంతో ఉంటుందన్నట్టు. ఆ వాళ్ళు ఘటోత్కచుడు యుద్ధంలోకి రాగానే ఇంకా కౌరవుల సైన్యం అనేది చాలా వరకు చనిపోతారన్నట్టు. ఎందుకంటే అతని కాళ్ళ కింద పడే చాలా సైన్యం అనేది చనిపోతారన్నట్టు. అతను ఫూ అని ఊదగానే అది ఆ గాలిలో కూడా కొంతమంది సైన్యం కొట్టుకుపోతారు. చూస్తున్నారు కదా, ఈ విధంగా దుర్యోధనుడిని చేతుకొని చేతిలో పట్టుకొని ఆటాడిస్తాడు. పెద్ద తండ్రి దుర్యోధన నన్ను ఆశీర్వదించండి, నేను ఘటోత్కచుడిని అని ఈ విధంగా చేతిలో పట్టుకొని ఇంకా నేను నిన్ను వధిస్తానని చెప్పేసి అంటాడు. అయితే మన భీముడు తన దుర్యోధనుణ్ణి ఇరవై మంది తమ్ములను చంపడానికి ఆ రోజు టార్గెట్ పెట్టుకుంటాడన్నట్టు. అయితే ఇంకా ఆ రోజు పద్నాలుగో రోజు రాత్రి తన బీ దుర్యోధనుని ఇరవై మంది తమ్ములను భీముడు, చూస్తున్నావా దుర్యోధన, చూడు నీ తమ్ముళ్ళు ఎంత ఘోరాతి ఘోరంగా చనిపోతున్నారు, నీ యుద్ధ నియమాలు వీడి నువ్వు ఈ విధంగా రాత్రిపూట యుద్ధం చేస్తావా అని చెప్పేసి ఈ విధంగా అని ఈ విధంగా ఇరవై మందిని చంపేస్తాడన్నట్టు మన భీముడు. అయితే ఈ విధంగా ఘటోత్కచుడు దుర్యోధనుణ్ణి చం అంటే దుర్యోధనుణ్ణి చంపేయడానికి చేతిలో పట్టుకుంటాడు. అయితే అటువైపు సైనికులను కూడా తన గాలితో ఊదేస్తూ ఉంటాడు. తన అడుగు పెట్టగానే అడుగులో ఆ దుమ్ము గాలికి కూడా సైనికులు చనిపోతారు. అలాగే తను తను ఎలా అంటే తన అగ్ని ఇట్లా చేతితో ఇలా చేతులు ఆడిస్తూ ఉంటే ఆ చేతుల కింద పడి కొంతమంది సైనికులు చనిపోతారు. ఈ విధంగా చాలామంది సైనికులు చనిపోతారన్నట్టు. అయితే మన దుర్యోధనుడికి భయం వేసి కర్ణ నన్ను కాపాడు, కర్ణ నన్ను కాపాడు, ఈ ఘటోత్కచుడు నన్ను చంపేలా ఉన్నాడు అని అంటాడు. అయితే దుర్యోధ మన దుర్యోధనుడు ఈ విధంగా అడి అరిచేసరికి ద్రోణాచార్యుడు కర్ణుడికి ఆదేశిస్తాడు, వెంటనే నువ్వు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి కాపాడు అని చెప్పేసి మన ద్రోణాచార్యుడు కర్ణుడికి ఆదేశం ఇస్తాడన్నట్టు. ఇంకా మన కర్ణుడు చేసేదేమీ లేక అంటే ఒక దుర్యోధనుడు చనిపోతే యుద్ధంలో ఓడిపోయినట్లే కదా అని అతని దగ్గర ఉన్న దివ్యాస అతని అంటే నువ్వు భయపడకు మిత్రమా, నేను చాలా బాణాలను వేసి వీడిని చంపుతాను అని చెప్పేసి చాలా బాణాలు ఈయనపై వేయడానికి ప్రయత్నిస్తాడన్నట్టు. కానీ ఎన్ని బాల ఎన్ని బాణాలు వేసినా అతనికి అగ్గిపుల్లలతో సమానమవుతాయన్నట్టు. ఎన్ని బాణాలు వేసినా కూడా మన ఘటోత్కచుడికి ఏమీ కాదు. ఇక చివరకు చేసేది ఏమీ లేక ఎలాగైనా సరే నన్ను రక్షించు కర్ణ అని చెప్పేసి అడుక్కుంటాడన్నట్టు మన దుర్యోధనుడు. ఇంకా కర్ణ కర్ణుడికి కూడా అర్థమవుతుంది అన్నట్టు మామూలు మామూలు శస్త్రాలు అంటే మామూలు బ్రహ్మాస్త్రాలు ఇవన్నీ కూడా వీడికి సరిపోవు అని చెప్పేసి ఇంకా అతను ఇంద్రుడి దగ్గర పొందిన దివ్యాస్త్రాన్ని ప్రయోగించమని చెప్తాడన్నట్టు దుర్యోధనుడు. ఈ దివ్యాస్త్రాన్ని అర్జునుడి కోసం పెట్టుకున్నాను నేను అని చెప్తాడన్నట్టు. లేదు లేదు కర్ణ, నువ్వు వీడిని చంపకపోతే వీడు నన్ను వెంటనే చంపేలా ఉన్నాడు, వీడిని చంపే అని అంటాడు. అయితే కర్ణుడు ఇంకా దివ్యాస్త్రాన్ని మనసులో స్మరించుకొని ఘటోత్కచుడిపై సంధిస్తాడన్నట్టు. తద్వారా ఘటోత్కచుడు పద్నాలుగో రోజు రాత్రి యుద్ధంలో మరణిస్తాడన్నట్టు. ఇంకా కర్ణుడు మన అర్జునుడికి అంటాడు, చూస్తున్నావా ఆ పరమాత్మ నేను నీ కోసము తీసుకున్న అస్త్రాన్ని ఈ విధంగా చేశాడు అని అర్జునుడిని.